Hello friends, welcome back to our channel. ఎత్తైన కొండల్లోనో, సముద్ర తీరంలోనో, నది ఒడ్డులో ఆలయాలు ఉండటం తెలుసు. కానీ సముద్రం మధ్యలో ఆలయం అంటే కొంత ఆశ్చర్యం కలగక మానదు. సముద్రం మధ్యలో ఆలయం ఉంటే భక్తులు ఎలా దర్శించుకుంటారనే అనుమానం రావచ్చు. కానీ గుజరాత్ కొలియాక్ సముద్ర తీర ప్రాంతంలో ఓ ఆలయం మాత్రం ఎంతో స్పెషల్. సముద్రం మధ్యలో ఉండటమే కాదు, భక్తులు దర్శించుకునేందుకు వీలుగా ఆ ఆలయానికి చేరుకోవడానికి నిర్దిష్ట సమయం ఉంటుంది. ఆ టైంలో ఎటువంటి నీరు ఆలయం వద్ద ఉండదంటే అతిశయోక్తి కాదేమో. హిందూ దేవాలయాలు కొండల్లో, పర్వత ప్రాంతాల్లో, గుహల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో, జలపాతాలు, నదులకు సమీపంలో అందమైన ప్రకృతి మధ్య ఎంతో గొప్పగా కనిపిస్తాయి. కానీ నిష్కలంక మహాదేవ్ ఆలయం వీటన్నింటికీ ఎంతో భిన్నం. సముద్రం మధ్యలో ఉండే ఈ ఆలయం గుజరాత్ రాష్ట్రం భావనగర్కు తూర్పున 23 కిలోమీటర్ల దూరంలోని కొలియాక్ సముద్ర తీరంలో ఉంటుంది. తీరానికి 3 కిలోమీటర్ల దూరంలో సముద్ర మధ్యలో నిష్కలంక మహాదేవ్ ఆలయం ఉంది. నిష్కలంక్ అంటే పాపాలు దూరం చేసేదనే అర్థం ఉంటుంది. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు తమ దోషాలను, కలంకాలను ఇక్కడే రూపుమాపుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇక్కడి శివుణ్ణి నిష్కలంక మహాదేవుగా పూజిస్తారు. కొలియాక్ సముద్ర తీరానికి ఉదయం పూట వచ్చే సందర్శకులకు ఇక్కడ ఎటువంటి ఆలయం ఉన్నట్లు కనిపించదు. ఆ సమయంలో ఆలయం పూర్తిగా నీట మునిగి ఉంటుంది. సముద్ర మధ్యలో ఆలయం ఉందనడానికి సూచికగా ఆలయ ధ్వజస్తంభంపై ఉండే జెండా మాత్రమే రెపరెపలాడుతూ కనిపిస్తుంది. మధ్యాహ్నం 11 గంటలు దాటిన తర్వాత నుంచి సముద్రం మెల్లగా వెనక్కు వెళ్లడం ప్రారంభిస్తుంది. దీంతో భక్తులు ఆలయానికి చేరుకునేందుకు మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య రోజుల్లో భక్తులు ఇక్కడకు అధిక సంఖ్యలో దర్శనానికి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం రోజున ఇక్కడ అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. సముద్రం మధ్యలో ఈ ఆలయం నిర్మాణం ఎలా చేశారనేది నేటి తరం ఇంజనీర్లకు, సాంకేతిక నిపుణులకు అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఆలయాన్ని వీక్షించిన వారు ప్రాచీన భారతీయుల నైపుణ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట సమయానికి సముద్రం పూర్తిగా వెనక్కు వెళ్లడంతో పూలు, పండ్లు, పూజా సామాగ్రి అమ్మే వర్తకులు తమ సామాగ్రిని తోపుడు బండ్లపై వేసుకుని సముద్రంలో నడుచుకుంటూ ఆలయానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఆలయానికి వెళ్లే భక్తులు తాకిడి కూడా పెరుగుతూ ఉంటుంది. రాత్రి 7 గంటల వరకు భక్తులు మహాశివుణ్ణి దర్శించుకోవడంతో పాటు ఈ ఆలయం వద్ద గడపవచ్చు. రాత్రి 7 గంటలు దాటిన తర్వాత సముద్రం మళ్లీ ముందుకు రావడం ప్రారంభిస్తుంది. అర్ధరాత్రి దాటే సమయానికి ఆలయం పూర్తిగా సముద్ర గర్భంలో మునిగిపోతుంది. ఆలయ చరిత్ర పురాణాల ప్రకారం సముద్రం మధ్యలో ఉండే నిష్కలంక మహాదేవ్ ఆలయానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. మహాభారతం యుద్ధం సమయంలో పాండవులు కౌరవులపై యుద్ధాన్ని గెలిచినప్పటికీ ఆ యుద్ధంలో సొంత బంధువులను చంపిన పాపాల నుంచి విముక్తి పొందడానికి పాండవులు శ్రీకృష్ణుడిని ఆశ్రయిస్తారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఒక నల్లని ఆవుకు నల్లని జెండాను కట్టి అవి ఎంత దూరం వెళితే అంత దూరం వాటి వెంట వెళ్ళమంటాడట.
ఎప్పుడైతే ఆ ఆవు జెండా తెల్లగా మారుతాయో అప్పుడు ఆ పాపాల నుంచి విముక్తి దొరుకుతుందని శ్రీకృష్ణుడు చెబుతారని, దీంతో పాండవులు రోజుల తరబడి ఆవుల వెంట నడిచేవారని పురాణాలు చెబుతున్నాయి. ఎంత దూరం నడిచినా వాటి రంగులో మార్పు రాలేదు. ఎప్పుడైతే చివరగా ఆవు జెండా కొలియాక్ సముద్ర తీరానికి చేరుకున్నాయో అప్పుడు ఉన్నట్టుండి అవి తెల్లగా మారుతాయని, ఆ సమయంలో పాండవులు ఆ ప్రదేశంలోనే కూర్చుని పరమశివుని కోసం తపస్సు చేస్తారని, వారి భక్తికి మెచ్చిన శివుడు ఒక్కొక్కరి ఎదుట ఒక్కో స్వయంభువు లింగంగా అవతరిస్తారని, దీంతో పాండవులు అమితానందపడి ఆ 5 శివలింగాలకు పూజలు నిర్వహించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పాండవుల పాపాలను కడిగిన ఈ పరమ పవిత్ర ప్రదేశం అప్పటి నుంచి నిష్కలంక మహాదేవుగా ప్రసిద్ధి పొందినట్లు పురాణ గాథల ద్వారా తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.